హైదరాబాద్ బాలయోగి స్టేడియంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ క్షత్రియ సేవా సమితి వారు నిర్వహించిన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని వారి అభినందనలు స్వీకరించారు. ఈ సందర్భంగా క్షత్రియ సేవా సమితి వారు ముఖ్యమంత్రిని ఘనంగా సన్మానించారు. అల్లూరి సీతారామరాజు, కొమురం భీమ్ స్ఫూర్తితో తెలంగాణ ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా సీఎం తెలిపారు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి కోసం తమ ప్రభుత్వం అనుసరిస్తున్న నూతన విధానాలను, చేపట్టిన కార్యక్రమాలను ముఖ్యమంత్రి తన సందేశంలో ప్రస్తావించారు. యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీతో సహా అనేక ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ఫ్యూచర్ సిటీలో చేపట్టామని, ఇటీవల తన విదేశీ పర్యటనలోనూ అంతర్జాతీయ సంస్థలు హైదరాబాద్ ఫోర్త్ సిటీపై ఆసక్తి చూపాయని ముఖ్యమంత్రి తెలిపారు.